విజయవాడ నడిబొడ్డున ఉన్న అంబేద్కర్ గారి స్మృతి వనం ధ్వంసం చేయడానికి కొంతమంది కూటమి నాయకులు, దుండగులు స్మృతి వనంలో ఉన్న సిబ్బందిని బయటికి పంపించేసి వారి దగ్గర ఉన్న సెల్ ఫోన్లు లాక్కొని స్మృతి వనంలో ఉన్న లైట్లను ఆఫ్ చేసి పోలీసుల సాక్షిగా స్మృతి వనాన్ని ధ్వంసం చేయడానికి ప్రయత్నాలు చేశారు గత రాత్రి. అంబేద్కర్ గారి స్మృతి వనంపై జరిగిన దాడిని దళిత సామాజిక వర్గం మీద జరిగిన దాడిగా భావించాలి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మొదటి వారంలోనే అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని అంబేద్కర్ విగ్రహాలపై చెప్పుల దండలు వేసి శునకానందాన్ని పొందారు కొంతమంది దుండగులు. అలా అంబేద్కర్ గారిని అవమానించారు, దళితులను అవమానించారు. దళితుల్లో పుట్టాలని ఎవరైనా కోరుకుంటారా? ఎస్సీల్లో పుట్టాలని ఎవరైనా కోరుకుంటారా అని అన్న చంద్రబాబు నాయుడు గారి వెంట, అలాగే దళితులపై వివక్షత ఉంటుంది అన్న పవన్ కళ్యాణ్ వెంట, మీరు దళితులు, మీకు రాజకీయాలు ఎందుకురా, మాకు రాజకీయాలు ఉంటాయి, మీరు అంటరాని వాళ్ళు అంటూ దూషించిన టీడీపీ నాయకుల వెంట బానిస కుక్కల్లా తిరుగుతున్న దళితులు ఉన్నంతకాలం అంబేద్కర్ విగ్రహాలపై, అలాగే దళితులపై, దళితుల ఆడపడుచులపై దాడులు, హత్యలు, అత్యాచారాలు జరుగుతూనే ఉంటాయి. అంబేద్కర్ గారి విగ్రహాలను కూల్చుతూనే ఉంటారు. విగ్రహాలపై చెప్పుల దండలు పడుతూనే ఉంటాయి. కారంచేడు, చుండూరు లాంటి సంఘటనలు జరుగుతూనే ఉంటాయి. అంబేద్కర్ గారి విగ్రహాలను ధ్వంసం చేసే అంత, అంబేద్కర్ గారి విగ్రహాలకు చెప్పుల దండలు వేసే అంత ద్రోహం కమ్మ వాళ్ళకు కానీ ఇతర అగ్రవర్ణాల వారికి కానీ అంబేద్కర్ గారు ఏం చేశారు? అంబేద్కర్ గారి కాలంలోనూ ప్రస్తుత కాలంలోనూ అంటరానితనానికి, అణిచివేతకు గురవుతున్నది దళితులే కదా. ఇంకా అటువంటి ధోరణితోనే అంటరాని వారిగా చూడడం, అణిచివేతకు గురి చేయడం ఎంతవరకు సమంజసం? ఈ అగ్రవర్ణాల వారికి బానిసలుగా బానిసత్వం చేసే దళితులు ఉన్నంతకాలం ఇటువంటి సంఘటనలు జరుగుతూనే ఉంటాయి. విజయవాడలో గుట్టపైన అమ్మవారు, గుట్ట కింద కమ్మవారు అంటూ ప్రకటించుకున్న కమ్మవారి అడ్డాలో అంబేద్కర్ గారిపై ఇటువంటి చర్యలు జరగడం పెద్దగా ఆశ్చర్యపోవాల్సిన విషయమేమీ కాదు. అగ్రవర్ణాల వారి ధోరణిలో మార్పు రావడం వస్తుంది అనుకోవడం దళితుల యొక్క మూర్ఖత్వమే అవుతుంది. వారి వెంట బానిసల్లా తిరిగినన్ని రోజులు ఇటువంటి సంఘటనలు జరుగుతూనే ఉంటాయి.